Karimnagar Vaniniketan institute of management స్టడీస్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఎంబీఏ, ఎంకామ్ పూర్తి విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు University of Commerce and Business Management principal doctor Harikanth ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లను అందజేశారు. వాణినికేతన్లో చదువుతున్న విద్యార్థులు ఉన్నత స్థాయిలో స్థిరపడాలని ఆకాంక్షించారు.
వాణినికేతన్లో ఈరోజు గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్ జరుపుతున్నారు. సో దానికి నేను చీఫ్ గెస్ట్గా Doctor D Harikanth, Principal, University College of Commerce and Business మేనేజ్మెంట్గా రావడం చాలా సంతోషం. సో ఈ ట్రెడిషన్ ఇదే విధంగా ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటే పిల్లలకు ఒక ప్రోత్సాహం కలిగించేటట్టు ఉంటుంది, ఇన్స్టిట్యూషన్ కూడా ఒక మంచి పేరు ఉంటుంది. So thank you all the students who have been involved in this.
ఈరోజు మా దగ్గర ఎంబీఏ అయిపోయిన లాస్ట్ ఇయర్ అంటే ఇరవై మూడు మార్చిలో అయిపోయిన యాభై మందికి డిగ్రీలు అవార్డు చేయడం జరిగింది. ఇది ఫస్ట్ టైం మనం ఇక్కడ చేస్తున్నాము. ఇలాగ ఎంబీఏ కాలేజ్లో కొన్ని చోట్లనే చేస్తున్నారు. సో చాలా హ్యాపీ మూమెంట్ ఫర్ స్టూడెంట్స్, తర్వాత ఇన్స్టిట్యూషన్, తర్వాత ఇన్స్టిట్యూషన్ పిల్లలు ఇనిషియేట్ చేసిన వీళ్ళందరికీ మా కృతజ్ఞతలు.
Just a student just now graduated from Vani Niketan College, and I'm really happy to be a part of uh, Vani Niketan institutions. Uh, f- by studying in this college, it really helped me how to be successful in the future, and I really hope that I'll achieve a great success after going forward uh, in the in my future.